Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఎంత బాగున్నానో ఇవాళ ఈ ఫ్రేమే మీకు చెప్తోంది అండ్ నా ఫేస్ కూడా. వెల్, ఇక్కడ ఎవరెవరు ఉన్నారో మీకు ఆల్రెడీ తెలుసు. The famous Parvathi and
నేటి మహిళ.
ఈవిడ the most famous అయితే the more famous నేటి మహిళ పల్లవి.
నేను ఆమెకి మాత్రమే ఫేమస్, అందరికీ కాదు.
అండ్ అండ్ ఫేమస్ కానీ ఫేమస్ అవ్వాలని కోరుకుంటున్న నేను Being Suchi. వెల్, ఇప్పుడు మేము ఎందుకు ఇక్కడ ఉన్నాము అంటే నిన్న తను పెట్టిన వీడియో మీరు కనుక చూసుంటే దాని కంటిన్యూషన్ ఇవాళ వీడియో.
ఏం చెప్తాది?
సో వివరాల్లోకి వెళ్ళిపోదామా?
నేటి మహిళ ఛానల్లో ఆల్రెడీ మీరు వీడియో చూసేశారు కదా, సో ఛాలెంజింగ్ వీడియో. ఆ ఛాలెంజింగ్ వీడియోకి కంటిన్యూ వీడియో మీరు Suchi విని
Suchi ఛానల్లో చూస్తారు.
ఎస్, సారీ అండి, నేను అంత కాన్ఫిడెంట్ గా మాట్లాడలేకపోతున్నాను Suchi పక్కన ఉండగా. ఎందుకు అంటే దాని లెక్క నేను మాట్లాడలేను నిజంగా.
Most talented human being.
videos చూస్తే ఆ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తది కదా నేను ఎన్ని టేకులు తీసుకుంటానో. వన్ టేక్ సింగిల్ ఆర్టిస్ట్ అన్నమాట మా Suchi అయితే. సో
అందుకే ఎవరికి వ్యూస్ ఎక్కువ, ఎవరికి సబ్స్క్రైబర్స్ ఎక్కువ, ఎవరికి కామెంట్స్ ఎక్కువ చూస్తున్నారు అందరూను.
సో
ఎందుకే వివరాల్లోకి వెళ్ళకూడదు, ఇంకా వ్లాగ్ లోకి వెళ్దాం పదండి.
ఎస్, తప్పకుండా. నేను నిన్న వీళ్ళు చేసిన ఛాలెంజింగ్ వీడియోకి అయితే వీడియోగ్రాఫర్ నేనే అన్నమాట, సాక్ష్య పరురాల్ని కూడా నేనే ఇక్కడ. సో వీళ్ళు తీసుకున్న ఐటమ్స్ యొక్క రేట్లు ఎక్కడా చేంజ్ చెప్పకుండా వీళ్ళు అసలు ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ కంప్లీట్ చేశారా లేదా అన్నది ఆల్రెడీ మీరు పలు ఛానల్లో చూసేసి ఉంటారు. అక్కడ జరిగిన లొసుకులు కూడా ఈ ఛానల్లో మనం మాట్లాడుకుంటూ చేసుకుందాం. సో ఎలా అంటే వాళ్ళు తీసుకున్న ఐటమ్స్ ఏంటి ఏంటి అనేసి వాటి యొక్క ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజింగ్ వీడియో అనేసి చెప్పి తీసుకొని వెళ్ళాను.
నేను కాస్ట్ కూడా
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇద్దరికి కూడా తినకు కావాల్సింది తినుగొనాలి, తినకు కావాల్సింది తినుగొనాలి. అసలు మీకు తెలుసా, అలా సాగిపోతున్న జీవితంలోకి ఒక్క చోట ఇయర్ రింగ్ కలెక్షన్ కనపడింది. నిజంగా మీరు చూస్తే వామ్మో వీళ్ళిద్దరిలో ఎంత చంద్రముఖి ఉందా అని ఫీల్ అవుతారు. నేను చెప్తున్నా ఇది మామూలు ఛాలెంజింగ్ వీడియో అమ్మ, చూసుకోనండి జాగ్రత్తగా, కొద్దిగా లో బడ్జెట్ లో చూసి ఐటమ్స్ ఎక్కువ కొనాలి అని చెప్తూ, ఎబ్బే నువ్వు ఎన్నైనా చెప్పు మాకు కావాల్సింది మేము కొనుక్కుంటామని ఇద్దరు ఒకే షాప్ లో పడిపోయారు. సో మీరు ఆల్రెడీ వీడియోస్ చూసే ఉంటారు కాబట్టి ఒక క్లారిటీ ఉండి ఉండిద్ది. అయితే వీళ్ళు ఎంత బడ్జెట్ లో కొన్నారు, నేను ఇచ్చిన దానికంటే ఎంత డబ్బులు చేశారు అన్నది ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడాలి. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది నిజం చెప్పాలంటే. సో ఒకసారి చూసేయండి, మన Suchi ఎక్స్ప్లెయిన్ చేసింది.
అలా కాదు, మనం ఆడవాళ్ళం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటామా? అస్సలు ఉండం. నచ్చితే మనది మనది, అది ఏంటి సొంతం చేసుకోవాలనే చూస్తాం.
అన్నిట్లో ఉండదు కానీ ఓన్లీ ఇయర్ రింగ్స్ పిచ్చి అయితే మాకు ఇద్దరికి ఉంది.
ఇయర్ రింగ్స్ వాడు అంటే యాక్చువల్గా ఫస్ట్ ఆ షాప్ లోకి నేను వెళ్ళాను. నేను అది ఛాలెంజ్ అని మర్చిపోయి పళ్ళు నేను ఇలాంటివి కొనుక్కున్నా పల్లవికి నచ్చుతాయని నేను వెంటనే పిక్ చేసే నేను షేర్ చేసే టైప్.
అసలు లెక్క ప్రకారం తనే
ఆమె ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా నాకు ఇయర్ రింగ్స్ తెచ్చిద్ది, నేను తేను కానీ ఆవిడ తెచ్చిద్ది.
ఒక్కటైనా కొనాల్సి ఆవిడ అనుకుంటారు, మా స్థాయి వేరనుకుంటారు.
వెయిట్ వెయిట్ నేను చెప్తాను,
వాళ్ళ స్టాండర్డ్స్ వేరే, నేను సెలెక్ట్ చేయను. ఆవిడ మాత్రం తెచ్చిద్ది.
ఆగండి ఇద్దరు చూసి అసలు వీడియోగ్రాఫర్ ని మాట్లాడియండి రా. తనను పిలవకే బాబు, ఇది నువ్వు తనకు కొనాల్సింది, తనకు నచ్చినట్టు కొనకూడదు, నీ మైండ్ లో ఉంటది కదా తనకి ఏదైతే నచ్చిద్దో అది కొనాలని చెప్తే, లేదు పారు అసలు కలెక్షన్ మళ్ళీ ఉందని లాగేసిందండి. అసలు నేను వీడియో తీయటం తప్ప వీళ్ళిద్దరిని మేనేజ్ చేయటం నేను ఎంత కష్టపడ్డాను తెలుసా. మీరు ఆలోచించండి ఆ యొక్క జేఎన్టీయూలో రష్ ఎలా ఉంటుంది సాయంత్రం టైంకి. నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని వీళ్ళని వీడియో తీస్తుంటే వీళ్ళు మాత్రం నన్ను అసలు పట్టించుకోకుండా వాళ్ళ కలెక్షన్ బిజీలో వాళ్ళు ఉండిపోయారు.
ఇయర్ రింగ్స్ ముఖ్యం బిగులు మాకు. వీడియో
అది సంగతి. సో అదనమాట. Don't worry, అది రన్ అవుతూనే ఉంటుంది, మీరు మాట్లాడేయచ్చు.
షాక్ అయిపోయాం మేము.
ఆ
యాక్చువల్గా ఫస్ట్ ఎథ్నిక్ ఆమె చూసుకుంటది, చూసుకొని తర్వాత వెస్ట్రన్ చూస్తది. పళ్ళు నీకు ఇది బాగుంటది, నీకు ఇది ఇలా, మనకి ఏ డ్రెస్సులు ఉన్నాయో కూడా ఆవిడే చెప్తది, ఏమే నువ్వు దీని మీద ఇది వేసుకో, దీని మీద ఇది వేసుకో అని. సో మనకి ఏమంటారు, బ్రెయిన్ లో ఆలోచించక్కర్లేదు, తనే చెప్పేస్తుంది డ్రెస్ తో సహా.
నే నేను పిచ్చిదాన్ని అనమాట. వీళ్ళిద్దరికి ఛాలెంజ్ ఇద్దాం అనుకున్నాను చూసారా, నేను పిచ్చిదాన్ని ముందు. నేను ఇంకొకళ్ళు
అది మీ అందరికీ తెలుసు కదా, స్పెసిఫిక్ గా నొక్కి ఒక్కాడిస్తుంది. I really don't know.
నేను Suchi చేసున్నాము, నేను పళ్ళు చేసుంటే సెట్ అయ్యేది. వీళ్ళిద్దరిని కలిపాను చూసారా, అదే పెద్ద తలనొప్పి అయింది.
మేము ఇయర్ రింగ్స్ చూస్తే చంద్రముఖుల్లాగా మారుతాం తెలుసా. గోల్డ్ కూడా మేము అంత ఎక్సైటెడ్ అవ్వం, బట్టలకి కూడా అంత అవ్వం, కానీ ఇయర్ రింగ్స్ చూస్తే మేము పిచ్చిలేస్తుంది మాకు.
మా
అట్ల మీద అట్లు ఉన్నాయి ఇంట్లో ఇద్దరికి, చెరొక కబ్బోర్డ్ల నిండా అయ్యే ఉన్నాయి, అయినా తప్పదు.
బ్యాగ్ లో ఉంటాయి, బాక్స్ లో ఉంటాయి, మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ లో ఉంటాయి.
ఇప్పుడైతే ఏమేం కొన్నానో ఫస్ట్ ఛాలెంజ్ ప్రకారం ఆ ప్రాసెస్ లో ఏం కొన్నానో చూపించి తర్వాత ఇయర్ రింగ్స్ లోకి వెళ్ళిపోదాం.
అయితే
Let's get J N T U Vistari opposite నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాము. అక్కడ ఈ స్టా ఇది ఏమంటారు వీటిని, స్టోలా షాలా ఏమనాలో, ఈ
స్టాల్ అనుకుంటా, స్టాల్
స్టోల్స్.
స్టోల్స్, ఈ భాష మనకు తెలీదు. ఇవి హండ్రెడ్ రూపీస్ కి దొరుకుతున్నాయి అనమాట. యూజువల్లీ పళ్ళు ఏంటంటే వెస్టర్న్ వేసుకుంటుంది, ఇట్లాంటివి అది వేసుకుంటే నేను చూడలేను, దానికి కూడా మాకు అలవాట్లేదు.
నొప్పవు
నప్పవని కాదు, ఎందుకు నప్పవు, చున్నీ అన్నది సహజ,
అంటే మనకి చూడటానికి నొప్పవు, అంటే ఎప్పుడు అలా చూసి చూసి
whatever it might be. కానీ ఏదైనా ఇలా టెంపుల్ కి అలా వెళ్ళినప్పుడు సడన్ గా హ్యాండ్ బ్యాగ్ లో నుంచి వేసుకోవచ్చు, మళ్ళీ తీసి పక్కన పెట్టుకోవచ్చు అన్న టైప్ లో. కామన్ గా వైట్ అండ్ బ్లాక్ కొన్న బ్లాక్ కొనివ్వకూడదు కాబట్టి వైట్ మీద అక్కడక్కడ బ్లాక్ ఉంటే at least she will like అని, ఆ దానికి కేక్ అన్న ఎమోషన్, బ్లాక్ అన్న ఎమోషన్ కాబట్టి నేను ఇది చూస్ చేసా. హోప్ ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను.
వాళ్ళదన్నమాట.
యాక్చువల్గా స్కూల్కి వెళ్తుంది కదా, పెద్ద పెద్ద భారీ చున్నీలు వేసుకెళ్ళి కుర్తీలు వేసుకోవడం మానేసింది. నేను చెప్పాను ఎందుకు స్కార్ఫ్ వేసుకొని వేసుకోవచ్చు కదా అంటే, సరే వేసుకొస్తున్నారా ఎవరైనా స్కూల్లో అని అడిగితే లాస్ట్ టైం కలిసినప్పుడు వేసుకొస్తున్నారు అని చెప్పింది. సరే why not ఈ కొంటే తనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఆమె ఎక్కువ
మంచి సింక్ లో ఉంటాం చూసారా, my why my tribe and my vibe అన్నమాట పల్లవి వాళ్ళతో నాకు వైబ్.
వైఫా ఓకే.
కాటన్ అయితే లైక్ తనకి డిగ్నిఫైడ్ గా ఉంటది కదా, జాబ్ చేస్తుంది కదా. ఇప్పుడు ఇలాంటి ఫ్యాన్సీ అయితే తను వెస్ట్రన్ ఏం ఏది కాబట్టి అంటే నేను జడ్జ్ చేయట్లేదు, తను నా ఫ్రెండ్ కాబట్టి ఏం తనకి కంఫర్టబుల్ గా ఉంటది అని చెప్పేసి.
Likes dislikes.
సో ఇది బ్లాక్ అన్నిటి మీద బాగుంటది. ఎక్కువ కుర్తీలన్నీ రీసెంట్ టైమ్స్ లో బ్లాక్ వేసుకొస్తుంది. మా ఇంటికి వచ్చినా బయటకు వెళ్ళినా నాకు ఇది నచ్చింది ఇది నచ్చింది అని చెప్తున్నా. నేను వెళ్ళినప్పుడల్లా చెప్తుంది నీకు బ్లాక్ అని నచ్చింది అంతే, ఇందులో ఏం లేదు అనేసి. అందుకే బ్లాక్ తీసుకున్నా.
యాక్చువల్గా ఇది బ్లాక్ అండ్ కొన్నాం గైస్, I mean కొన్నామా, బ్లాక్ అండ్ కొన్నట్టుంది గైస్. చూస్తే ఇప్పుడు నాకు నేను ఇప్పుడు వీడియో చెప్తున్నప్పుడు చూసాను, ఇది బ్లూయిష్ గా ఉంది, నేవీ బ్లూ లాగా.
ఇంటికి వచ్చాక నావి ఉంది,
సో దేనికైనా సూట్ అయ్యేలాగే ఉంది, బాగానే కొనేసింది.
బట్ ఆవిడ కుర్తీస్ మీద అన్నిటి మీద సెట్ అయిపోయింది.
సన్మానం చెప్పట్లు చెప్పట్లు.
Okay,
Nice pick yeah, print బాగుంది.
యాక్చువల్గా ఇప్పుడు వేసుకున్న టాప్ ఉంది కదా, ఇది మేమిద్దరం కలిసి కూర్చుని మింత్రాలో సెలెక్ట్ చేసి ఉన్నాము. కావాలి అంటే అప్పుడు ఈ డ్రెస్ మీదకనే కొన్నాను యాక్చువల్.
ఓ ఇది వేసేసుకొని చూపించిన అయితే
హ్మ్.
చూపించు, వేసుకో.
అదేసుకున్నాక ఇది తీసేసేయి.
పొలిటీషియన్ లాగా ఉన్నావు.
<laughs> దండేసినట్టు.
వాళ్ళు వేసుకుంటారు కదా, పార్టీ వేసుకుంటారు కదా, అలా
ఆ!
నాకు ఇవి అలవాట్లయితే నేను అందుకే కొనుక్కోను గైస్. బట్ నేత్రి ఓ అభినేత్రి రసగాయత్రి నాకు వస్తుంది.
హ్మ్.
ఎలా ఉంది గైస్? నాకు అలవాట్లే
పొలిటీషియన్ లాగా ఉండింది.
నాకు అలవాట్లేదు, but it's good, comfortable,
Yeah! Okay.
Trend మారే కొద్దీ మనం కూడా మారాలి.
suit colour
అలానే బట్టలు ఇప్పేయమని కాదు, కానీ ట్రెండ్కి తగ్గట్టు ఉండొచ్చు.
బాగుందా?
కొన్నిసార్లు.
నువ్వు
హ్మ్.
I'm looking good?
Yes,
yeah!
మీరు కూడా చెప్పండి.
నువ్వు చాలా డిగ్నిఫైడ్ జాబ్ చేస్తున్నావు కదా, but you have to be
దీనికనే కాదు అదర్‌వైజ్‌గా దేనికైనా వాడుకోవచ్చు.
యా, నాకు అన్ని కలర్స్ ఉంది కదా, మరి నేను రెండోది ఇవ్వాలి కదా. సో ఇక్కడికి నీ బడ్జెట్ టూ హండ్రెడ్ అయిపోయింది.
two hundred అయింది.
సో నేను వీళ్ళని వదిలేసి ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉండగా నా వెనకాల పార్వతి కెమెరా పట్టుకుని పరిగెత్తింది పాపం, అంత క్రౌడ్ లో కూడా. యూజువల్ గా ఇలాంటి క్వాలిటీ పళ్ళు వేసుకోదు అండ్ నాకు పళ్ళు ఇలాంటి వాటిలో చూడబుద్ది అవ్వదు. బట్ స్ట్రీట్ షాపింగ్ ఛాలెంజ్ అన్నారు కాబట్టి ఇంకా ఆ బ్లాక్ లో దిగాను. బ్లాక్ మీద కొంచెం ఏవో ఇట్లా ఏవో ప్రింట్, ఈ కలర్లు కూడా తెలియట్లేదు sir.
మేము అంత రిచ్ ఏం కాదు ఫ్రెండ్స్, నేను అన్నీ వేసుకుంటాను.
It's not about rich friends, మనం క్యారీ చేసే విధానంలో ఉంటుంది. వంద రూపాయలదైనా ఐదు వందలదైనా. I thought ఇట్లాంటి స్లీవ్ బానే ఉంటుంది
పళ్ళుకు రాదు రాదు క్యారీ చేయడం పల్లవికి అని అనుకున్నావా?
నేను అన్నాను. తనైతే ఇది కూడా క్యారీ చేయడం ఈజీ తనకి.
ఓకే ఓకే,
సో కొంతమంది బట్టలు కొనుక్కోగలరు కానీ దాని మంది బట్టలు కొనుక్కోగలరు కానీ దాన్ని స్టైల్ చేసుకోవడం రాదు. బట్ మనం చూస్తాం అలాంటి వాళ్ళని సమాజంలో. గుమ్మడికాయల దొంగలు ఎక్కువ ఉంటారు గైస్, మీరు పట్టించుకోదు. ఈ వీడియోలో నన్ను చూడండి,
నా ఛానల్ ఆమె ఛానల్ కదా, ఆమెనే చూడండి.
ఈవిడ మాట్లాడినప్పుడు ఈవిడని చూడండి, ఆవిడ మాట్లాడితే ఆవిడని చూడండి. సో ఇది బాగుంది అనిపించింది, కొన్నాను.
ఇది ఎంత కాస్ట్ చెప్పాడు తెలుసా మీకు? ఫోర్ హండ్రెడ్ చెప్పాడు.
మీరు గెస్ చేయండి కామెంట్స్ లో ఎంత కొనిందో.
చెప్పనా వద్దా?
గెస్ట్ చేస్తారు, నువ్వు లాస్ట్ లో చెప్దు కానీ దాని గురించి.
అది గెస్ గెస్ చేస్తారు వాళ్ళు. లాస్ట్లో చెప్తారు.
ఫోర్ హండ్రెడ్ చెప్పాడు. నేను ఎంత కొనుంటానో చెప్పండి. సో పువ్వులు లేవు పల్లవి.
Thank you. నేను
ఇది ఏదో ఒక వీడియోలో వేసుకుని వంట చేసి షార్ట్ ఏదో పెడుతుంది చూడండి.
నేను బ్లాక్ ఎలా ఉన్నా వేసేసుకుంటా, నాకు పిచ్చి కాదు అది.
బ్లాక్.
బియాండ్ కాఫీ అన్నా బ్లాక్ అన్నా కేక్ చేయడం అన్నా కొన్ని కొన్ని ఉన్నాయి నా లైఫ్లో. సో బ్లాక్ యూజువల్గా నాకు ఎవరు కొనివ్వరు, ఎందుకంటే బ్లాక్ కొనకూడదు కొనకూడదు అని. రీసెంట్ టైమ్స్లోనే ఇంకా మా అత్తయ్య దీని పిచ్చి పడలేకపోతుంది, నేను కొనేద్దాంలే అని బ్లాక్ శారీస్ కొనడం స్టార్ట్ చేశారు. తర్వాత మళ్ళీ ఈమెనే కొనిచ్చింది బ్లాక్. నేను వంటగదిలో వేసుకోవాల్సిన అవసరం లేదు, డెనిమ్స్ మీద వేసుకోవచ్చు. వేసుకుని చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్.
హా, ఇప్పుడు దాకా చూశారు కదా వీళ్ళ బట్టల పురాణాలు. అసలు వీళ్ళు చంద్రముఖిలుగా మారటానికి కారణమైనటువంటి మెయిన్ ఘట్టంలోకి నేను తీసుకెళ్ళిపోతాను. ఎందుకంటే వీళ్ళ యొక్క ఇవి కావు మెయిన్. అసలు మీరు చూడాల్సింది ఆ మూమెంట్ లో అనుకుంటే ఇద్దరు కూడా. సో
దీనికంటే ముందు నుంచి స్లోగా నాశనం అవడం స్టార్ట్ అయింది ఆ ఛాలెంజ్. అదేంటో చెప్తాను, పట్టుకో ఇంకెందుకు. ఛాలెంజ్ కాస్త ఫెయిల్ అయింది గైస్. యాక్చువల్గా అక్కడ ప్రణవ్య మా పాపను తీసుకెళ్ళాం, ఒక్కటే ఉందని. దానికి ఏదో కొనడానికి వెళ్ళినప్పుడు ఇది కలర్ఫుల్ గా ఉంది, పళ్ళుకి ఇది కొనిస్తే అలా వెస్టర్న్ వేర్ మీదైనా అలా కొంచెం బాగా క్యారీ చేస్తుంది కదా స్లింగ్ బ్యాగ్ అని వెళ్ళాను. నువ్వు కూడా కొనుక్కోవే నువ్వు కూడా కొనుక్కోవే అనుకుంటూ షాప్ లో ఒక పీస్ ఉంటే వాడు వెతికి మా కోసం తీసిచ్చి ఇది ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు. ఆ నేను అప్పుడు ఆ షాప్ అంతా గొడవ కూడా పెట్టాను, అన్న నీ స్టాల్ పేరు four any item four fifty అని పెట్టుకో, ఏది ముట్టుకున్నా ఫోర్ ఫిఫ్టీ అంటున్నావు, నాకు ఇది వన్ ఫిఫ్టీ కావాలి అని కూర్చున్నాను అక్కడ.
యాక్చువల్ గా మళ్ళీ పారు వచ్చి ఇది ఛాలెంజ్ కదా, మీరు ఒకరికొకరు గిఫ్ట్ చేసుకోవట్లేదు కదా అని చెప్పేదాకా మేము మర్చిపోయాము, మనం ఛాలెంజ్ చేస్తున్నాం సేమ్ కొనకూడదు అనేసి.
ఇంకా ఇంకా ఎలాగో మేము అబద్ధం ఆడకుండా కూడా చూపిస్తాము అంతగా అయితే అని అనుకున్నాం. ఎలాగో ఇవ్వడం అనుకున్నాం. యాక్చువల్ గా బేరం తెగదులే, నేను నూట యాభైకి అడిగాను, కొడతాడేమో జేఎన్టీయూలో నుంచోబెట్టని. ఇంకా ఇది వదిలేసి నేను ముందుకు వెళ్ళిపోయానని చెప్పాను కదా మామూలుగా. అప్పుడు నేను ఇది కొంటుంటే వచ్చి వెనకాలే రెండో
ఆ అంకుల్ Suchi వదలలేదు, నువ్వు రావాలి నా దగ్గరికి కొనాల్సిందే అని చెప్పాడు.
ఈ ఇంకో బ్యాగ్ కూడా ఉంది అని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి రెండింటికి కలిపి ఫైవ్ ఫిఫ్టీ ఇవ్వండి అని అన్నాడు, సమ్ సిక్స్ హండ్రెడ్ అలా. లేదన్నా ఇస్తే ఫోర్ హండ్రెడ్కి ఇవ్వు, లేకపోతే లేదు అని నేను మళ్ళీ వస్తే ఫోర్ ఫిఫ్టీ ఇవ్వమ్మా అని ఇంకా ఇంకా ఆయన కూడా విసిగిపోయినట్టున్నాడు. ఈ రెండు కలిపి ఫోర్ ఫిఫ్టీకి కొన్నాం. నాకు అప్పటికే ఎక్కువ పెట్టానని ఫీలింగ్ వచ్చింది. అవునా కాదా మీరు చెప్పండి.
ఎందుకేమంటే ఛాలెంజ్ నాశనం అయిపోయింది.
ఇక్కడ నుంచే తొలి అడుగు వేసాను నాశనానికి కారణం.
అప్పుడు దాకా పర్ఫెక్ట్ చేసాం, ఇంకా అక్కడి నుంచి ఇక్కడేమో రాక్షసి అయ్యాం, అక్కడికి వెళ్ళి చంద్రముఖి అయ్యాం.
డిజాస్టర్ అయింది మొత్తం.
అక్కడికే వీళ్ళకి నాలుగు వందల యాభైలో నాలుగు వందల ఎనభైలో క్లోజ్ అయిపోయారు. ఇంకా దీనికైతే దాటిపోయింది. ఇక ఈమె గారు అయితే కొంచెం ఎనభైలో అలా ఆగిపోయారు అనమాట. అక్కడ నుంచి చంద్రముఖి రియాక్షన్ ఇచ్చుకుంటూ చేసిన పనులు చూద్దరు కానీ మీరు.
టడాన్ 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 టాన్ టాన్ పైగా కొనేవాళ్ళం ఒకేలాంటివి కొనుక్కున్నాము. సో మీరు అనుకోవచ్చు ఇదెక్కడి వీడియోరా బాబు అని, బట్ మీరు కూడా లవ్ చేస్తారు. ఈ షాప్ ఎగ్జాక్ట్లీ మీకు మాంగళ్య ఎదురుగా ఉంటుందండి. అక్కడికి వెళ్ళి twenty years industry ear ring shop అంటే ఆయన బయటకు వచ్చేస్తాడు. నేను అన్నాను అన్ని కొన్నాక
కాదు, ఈ వీడియో చూస్తారు కదా, స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి అంకుల్ చూపెట్టండి, గుర్తుపట్టేస్తారు సుచిని.
నేను అన్నాను, అన్నా ఇన్ని కొన్నాము, ఏం నువ్వేం తగ్గించట్లేదు, ముగ్గురికి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఈమెకి బోల్డ్ మంది చూస్తారు అంటే, నాకు ఇరవై ఉన్నాయమ్మా, నేనే లింకులు ఇస్తాను చూడండి, కొత్త కొత్త పెట్టినప్పుడల్లా రండి
రెండు వేల పదిహేను నుంచి ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట.
అని చెప్పారు. సో వీటిలో కూడా పల్లవికి అయితే బ్లాక్ పిచ్ కాబట్టి బ్లాక్ సెలెక్ట్ చేశాను. ఆల్రెడీ ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకున్న ఇయర్ రింగ్స్ గతంలో జేఎన్టీయూకే లో కొన్నవే, సేమ్ పెద్ద సైజు.
నాకు కూడా ఆవిడే కొనిచ్చింది.
అప్పుడు దానికి ఈ కలర్ లో సింగిల్ పీస్ ఉంటే పింక్ కొనిచ్చా, ఇప్పుడు బ్లాక్ తీసుకున్నాను. మొత్తం నేనే చూపించాను ఫస్ట్.
ఆ నువ్వు చూపించాక
మొత్తం ఇది అయ్యాక.
ఇది ఫస్ట్ పీస్, హోప్ క్లియర్ గా ఉందనుకుంటున్నా.
అది చూపించు.
ఓకే, నెక్స్ట్ వచ్చి ఇప్పుడు కరెక్ట్ గా ట్రెండింగ్ లో ఉన్నాయి గైస్,
నాకు ఇవి బాగా నచ్చాయి చూడు చక్కగా.
మీకు కనిపిస్తున్నాయో లేదో. ఇది ఒకలాంటి పీచ్ కలర్, మొన్న ఒక షార్ట్ పెట్టింది పళ్ళు మాల్లో, అదే same colour dress, orange peach. ఇవి చాలా దానికి వెస్టర్న్ మీదకి బాగుంటాయి, ఈవెన్ మన చుడిదార్స్ ఆర్ దేని మీదకైనా కూడా బాగానే ఉంటాయి.
కొంచెం దూరం.
ఇవి బాగున్నాయి. నెక్స్ట్ ప్రైజెస్ చెప్తాం ఇవి. అండ్ ఈవెన్ రెడ్ దాని స్కిన్ టోన్ కి ఇది చాలా బాగుంటుంది. డిజైన్ కూడా ఇప్పుడు కాంటెంపరరీ కాదు, ఎథ్నిక్ కాదు అన్నట్టు మంచిగా ఉంది. అండ్ కొంచెం అప్పుడప్పుడు ఈ పెప్లం టాప్స్ అలాంటివి వేసుకుంటే బాగుంటుంది కదా. ఈ bow ear rings and butterfly ear rings, as usual life colourful గా బటర్ఫ్లై లాగా హ్యాపీగా ఉండాలి కాబట్టి. మొత్తానికి ఇక్కడికి అయ్యింది నేను పల్లవికి కొనడం. ఇప్పుడు పల్లవి ఏం కొందో చూసేయండి.
ఓకే, నాకు తెలిసినంత వరకు Suchi చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ లైక్ చేస్తుంది. నేనేమంటే నాకు ఈ లెంత్ ఎక్కువ ఉండాలి, తనేమంటే వెడల్పు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అంటే నేను చూసినంత వరకు
అంటే నా ఫేస్ బ్రాడ్ కదా కనిపించాలి, నేను పెట్టుకుంటే బుగ్గలు కనిపించుకోదు, ఇయర్ రింగ్స్ కనిపించాలి, అందుకని.
సేమ్ పేరు నేను తీసుకున్నా, తనకి రెడ్ బాగుంటుంది అని చెప్పేసి.
మేము యాక్చువల్ గా సెవెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్, కానీ ఏదో ఇంక ఇలాగా కంజాయింట్ ట్విన్స్ పుట్టి ఒకరి టేస్ట్ ఒకరికి తెలిసినట్టు ఉంటారు చూడండి గైస్, అలాగే ఆలోచిస్తాం.
ఇవి ఆల్రెడీ నాకు గిఫ్ట్ చేసింది లాస్ట్ టైం జేఎన్టీయూకి వెళ్ళినప్పుడు. నిజానికి నేను ఇదే అనుకుంటా ఇయర్ రింగ్స్ కొనటం. ఎప్పుడు నేను పెద్దగా తనకి ఇయర్ రింగ్స్ ఎప్పుడు కొనలేదు, ఎందుకంటే తనే నాకు నచ్చే తీసుకొస్తుంది, నీ టేస్టే బాగుంటది, నీకు నేను కొనిచ్చే అంత సీన్ నాకు ఉండదని చెప్తాను.
కాకపోతే ఇవేమంటే మల్టీ కలర్ వచ్చాయి. అంటే తను ఎక్కువగా కుర్తీలు అవన్నీ ఏంటంటే ఆ ఒకటే కలర్ కాకుండా ఎక్కువ ఫ్లోరల్స్ లోని కలర్ కాంబినేషన్స్ అన్ని ఉండేలాగే వేసుకుంటది.
ప్రింట్స్
సో దాని మీద బాగుంటది అని చెప్పి ఇవి తీసుకున్నా.
ఈవెన్ ఇవి శారీస్ కి కూడా బాగుంటాయి పళ్ళు.
బాగుంటాయి. ఇది ఇప్పుడు అంకుల్ అసలు కొనేదాకా ఊరుకోలేదు. ట్రెండింగ్ అమ్మ, ట్రెండింగ్ అమ్మ, మోస్ట్ ట్రెండింగ్, అరే మీకు ఎక్కడ దొరకవు అమ్ముడు ఇవి అవి ఇవి అని చెప్పి.
మోస్ట్ ట్రెండ్.
ఆ బ్రాండ్ కూడా ఏదో మంచి పేరు చెప్పాడు, మంచి మంచి క్వాలిటీ అది ఇది అని. సో ఇంకా
అది సింపుల్ కుర్తీస్, ప్లెయిన్ కుర్తీస్ వేసుకున్నప్పుడు బాగుంటాయి అనిపించింది. ఇవి కాటన్ శారీస్ మీద బాగుంటాయి అనిపించింది. కట్టుకుంటారు కదా శారీస్.
నాకు ఈ కలర్ చాలా ఇష్టం. యూజువల్ గా అమ్మాయిలు పింక్ ఇష్టపడతారు కదా, నాకు blue pastel pastel colours ఎక్కువ ఇష్టం.
నేను కూడా pink fan శారీస్. ఇది శారీస్ మీద తనకి అన్నిటి మీద బాగుంటది. ఇప్పుడు వర్క్ చేయడానికి వెళ్తుంది కదా, పెట్టుకుంటే లుక్. ఎప్పుడైనా మనం టైర్డ్గా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఏమంటే ఇలాంటి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్ గా లుక్ వచ్చేస్తుంది. అంటే నేను నమ్ముతాను.
బేసిక్లీ మనం డల్ గా ఉన్నప్పుడు రెడీ అయితే ఆటోమేటిక్ గా ఎనర్జీ వచ్చేస్తుంది మనకి.
సో కొన్ని చూసి వైబ్ అవుతాం కదా, కొంతమంది బట్టలు చూసి వైబ్ తెచ్చుకుంటారు, కొంతమంది ఇయర్ రింగ్స్ చూసి, కొంతమంది గోల్డ్ చూసి, మేము ఇయర్ రింగ్స్ చూసి వైబ్ అవుతాం అనమాట.
అలా నేను ఇయర్ రింగ్స్ చూసి నిద్ర నిద్రపోతున్న చంద్రముఖి ఇంకా
ఇవి నేను ఎందుకు I mean కొనకుండా ఉండలేకపోయాను. మేబీ ఏదైనా వైట్ కలర్ కానీ లేకపోతే హాఫ్ వైట్ కానీ ప్లెయిన్ మనకి చైనీస్ కాలర్ వస్తుంది కదా, అలాంటి టాప్ ఏదైనా వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటది. యూజువల్ గా అంత చిన్నవి పెట్టదు, బట్ నువ్వు పెట్టుకో నీకు బాగానే ఉంటాయని చెప్పి తెచ్చా. సో అది విషయం అయితే నాకు అవి నచ్చినాయి తన కోసం.
నాకు కూడా చాలా నచ్చి ఆల్మోస్ట్ ఒకలాగే కొనుక్కున్నాము.
ఒకే షాప్ లో కొన్నాం, అబద్ధం కూడా ఎందుకు, మీరు ఆల్రెడీ నిన్న వీడియోలో చూసేస్తుంటారు.
కానీ పిక్ చేసినప్పుడు మాత్రం
ఆ నీకు ఇది నీకు ఇది నీకు ఇది అని కొంతసేపు ఆ షాప్ ఓనరు నేను ఎవరిని చూస్తున్నాను, వీళ్ళు ఎవరిని ఏలియన్సా లేకపోతే నిజంగా మనుషులే వచ్చారా అని ఆయన అయితే కంగారు పడిపోయాడు.
నిజం చెప్పాలా, దొంగతనం చేస్తారేమో అనుకున్నాడు. అంటే వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం ఆయనకి నమ్మకం ఏర్పడింది. ఇది
మేము అసలు అలా పని చేయం.
దీన్ని మాత్రం అందరూ చూసారు ఫ్రెండ్స్, ఏంటంటే ఇది పార్వతి కదా అని చెప్పి.
పార్వతి కదా మీరు, పార్వతి కదా అని మమ్మల్ని ఒక్కళ్ళు గుర్తించరు ఫ్రెండ్స్.
మమ్మల్ని ఎవరు అడగలేదు ఫ్రెండ్స్, మమ్మల్ని జస్ట్ ఏలియన్స్ అనుకున్నారు, వీళ్ళు సెలబ్రిటీ కదా ఫ్రెండ్స్.
సో ఈ పెద్దవైతే టూ ఫిఫ్టీ, మిగతావన్నీ వన్ ఫిఫ్టీకి ఇచ్చాడు అనమాట.
ఇది ఛాలెంజ్, మేము అటకెక్కించేసిన ఛాలెంజ్ యాక్చువల్ గా ఇది.
ఛాలెంజ్ అనాలో ఏమనాలో తెలీదు, అందుకే ఎక్సైట్మెంట్ ఉన్న ఏమంటారు స్టార్టింగ్ ఆఫ్ the
అయ్యో వేస్ట్.
మీది కాదురా తప్పు, మీ ఇద్దరికి ఛాలెంజ్ చేసింది నాది, నాది తప్పు
వీడియోలో
పారు చెప్తానే ఉంది ఐదు వందలే కదా మనం పెట్టుకుంది ఎందుకే అంత అంటే, ఫస్ట్ మేము ఏం చెప్పామంటే మా డబ్బులతో మేము కొనుక్కుంటాం మళ్ళీ మళ్ళీ Suchi అనుకున్నా మనం ఎప్పుడు గిఫ్ట్ చేసుకుంటానే ఉంటాం కదా చేసుకుందాం ఈసారి అని.
అన్నమాట.
నేనేం ఫీల్ అయ్యానంటే ఎప్పుడు తనే నాకు తీసుకొస్తుంది, నేను ఎప్పుడు అంటే పల్లవి నువ్వు ఎవరికి ఏమి కొనవా అంటే ఏమో ఫ్రెండ్స్ నేను ఎవరికి ఏం కొనట్లేదు.
అలాంటి పిసినారిదేం కాదు ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. మరి ఏంటో
అన్నీ చెప్పుకోలేము కొన్ని. ఇప్పుడు మన లైఫ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ లో మా అయితే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటే షేర్ చేసుకుంటాం, మిగిలిన సిక్స్టీ పర్సెంట్ లైఫ్ వాళ్ళది ప్రైవేట్ గా ఉంటది. వాళ్ళు ఇచ్చుకున్నా ఇచ్చుకోపోయినా చూపించినా చూపిపోయినా ఆ లవ్ అండ్ కేర్ వాళ్ళకే తెలిసిద్ది.
ఇంత గ్రాని ఇంత విజ్ఞాని
నా నాకు యాక్చువల్ గా Suchi కి షాపింగ్ చేయడం కన్నా నాకు వేదాకి షాపింగ్ చేయడం చాలా ఇష్టం.
నేను ఎవరికి వద్దు ఫ్రెండ్స్.
నేను వేదాకి అదే నేను పిక్ చేస్తే ఇప్పటికి టూ త్రీ టైమ్స్ నేను గమనించాను, నేను పిక్ చేసిన బట్టలు ఏమైనా పాపం వేసుకుంటుంది, స్టిల్ ఈ రోజు కూడా వేసుకుంటుంది, ఇది ఆంటీ ఇచ్చింది కదా అని చెప్పేసి.
తెచ్చి
సో వేదాకి కొనడం నాకు బాగా నచ్చుతుంది.
నేను ఉంచుకోమంటున్నాను ఫ్రెండ్స్.
ఎప్పుడైనా మన మీద ఎఫెక్షన్స్ ఉండి అండ్ మనం తీసుకున్న ఏదైనా ఒక వస్తువు మీద ఆ ఫీల్ ఉంటే గనక ఇది తను తీసుకుందని ఎక్కువ యూజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవరికైనా కదా, చిన్నదైనా పెద్దదైనా. సో అట్లా
ఇప్పుడు మీరు అడగచ్చు ఈమెకి ఏం కొన్నారని ఫ్రెండ్స్.
ఒక హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాను ఫ్రెండ్స్, అసలు ఒక ఫోటో కూడా పెట్టలేదు వేసుకుని, అందుకే నేను ఆవిడకి ఏమి ఇవ్వను ఫ్రెండ్స్.
నేనేం ఇవ్వలేదు ఫ్రెండ్స్.
నేను ఆవిడకి ఏమి ఇవ్వను.
నేనా షార్ట్ షార్ట్ చేసి పెట్టాను వాళ్ళకి.
నువ్వు వేసుకున్నావు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళి ఫోటో పెట్టావా నాకు?
అది పెట్టింది అనలేదు,
మీకెప్పుడు పెట్టలేదా?
అదే నేను
లేదు
పెళ్ళికి తీసుకెళ్ళాను కదే మొన్న.
అంటుంది, ఫోటో పెట్టలేదు కదా పాప, నువ్వు నాకు పెట్టావా? ఇప్పుడు నేను ఏదన్నా చేస్తే నీకు ఏమే ఇది బాగుందని చెప్తాను కదా, చెప్పదు ఫ్రెండ్స్ అసలు.
నేను మాక్సిమం అలా ఉన్నాను, మీకే చెప్పాను కదా ఫ్రెండ్స్.
నేను అన్నాను ఇందాక నేను పిచ్చినానని అదే చెప్తున్నా.
ఈవిడ మాత్రం ఏం కొనుక్కోలేదు ఫ్రెండ్స్. మేము కొనిస్తామన్నా మా నాకొద్దు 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 అంది.
ఆవిడ కొనుక్కోస్తారు, ఆవిడ మీ డబ్బులు మీవి మా డబ్బులు మావి అనే బ్యాచ్, ఆవిడ కొనుక్కోరు.
అవునా నిజమా?
అవునవును నిజమే, వాళ్ళు రాసేసుకుంటారు ఎలా
రాయండి ఫ్రెండ్స్, మీరు చదవాలని
మనం ఏమన్నా వాళ్ళు నా గురించి ఒకటి బ్రెయిన్ లో ఫిక్స్ అయి ఉంటారు కాబట్టి పాపం ముద్దు ముద్దుగా రాసేసుకుంటారు, ఏం పర్లేదు,
సరే ఫ్రెండ్స్, డిస్క్లైమర్, ఇది ఊరికే సరదాగా మేము చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి ఆ అందుతో చేసాము. ఇవ్వలేదు, ఇచ్చింది గిఫ్ట్, ఇదంతా మీకు వినడానికి వేడిగా ఉండుండొచ్చు, బట్ జస్ట్ ఫన్, జస్ట్ అది.
అస్సలు ఉండదు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారా,
వాళ్ళు మన ఇద్దరి గురించి ఏమనుకోరు, ఎందుకంటే వాళ్ళు పడుతున్నారు ఆ బాధ మనతో ఏడేళ్లుగా. సో నిద్రలేస్తే పల్లవి, పడుకుంటే పల్లవి, కూర్చుంటే పల్లవి, నుంచుంటే పల్లవి.
చెప్పు.
సో నా లైఫ్ లో యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద మొత్తంలో యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద మొత్తం చూసుకుంటే పల్లవితోనే ఉంటుంది. మీరు అనుకోవచ్చు పల్లవిని పట్టుకుంటావేంటి ఎంతసేపు ఇలాంటి పెద్ద పెద్ద యూట్యూబర్
ఇంత పెద్ద యూట్యూబర్ పార్వతి ఉంటే పక్కన పట్టుకోకుండా
అలా ఏమి ఉండదు. నిజంగా కొంతమంది నాకు ఇలా కామెంట్స్ కూడా చేస్తారు, వాళ్ళు అలా యూట్యూబ్ కోసమే ఇది అనేసి ఎవరు అంటారు, కానీ అలా ఏం కాదు.
అంటారు.
సో ఎందుకంటే
ఏమన్నా నువ్వు నాకు విజయవాడలో వచ్చావు,
నేనే తనని ఎత్తుక్కుంటూ వెళ్ళాను, అది వాళ్ళగాని అడగలరా చెప్పేటోళ్ళని.
మరి ఏది వ్యూస్? నేను నేను రోజు వస్తున్నాను నీ ఇంటికి, ప్రతి వారం నేను పల్లవి దగ్గరికి వస్తాను.
నాకేం లేవు కదా, నీకెలా వస్తాయి?
ఒక్క ఒక్క సబ్స్క్రైబర్ అయినా ఇటు వచ్చారా గోడ దూకి?
నాకేం లేదు కదా ఫ్రెండ్స్ తందాక రావడానికి.
It's not about number count or money guys, it's about heart.
నేను పక్కాగా చెప్తాను, ఫీల్ అయ్యేది ఏం లేదు. ఇక్కడ ముగ్గురు ఫ్రెండ్సే, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. నేను ఒప్పుకుంటారు, వాళ్ళు ఒప్పుకుంటారు, అంతే.
And వాళ్ళు కూడా వాళ్ళ సింక్ వాళ్ళకు ఉంటుంది అంతే.
ఆ ఇప్పుడు మేమిద్దరం ఉంటాం, కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, మేమిద్దరం ఉంటాం, కూర్చుంటాం, అలా తప్ప. ఆ ఇది మరీ చెప్పింది లాగండి, మీరు నమ్మండి నా మాట. సో Suchi నమ్మొద్దు ఈ విషయంలో. Suchi సబ్స్క్రైబర్స్ ఎవరున్నారు నమ్మకండి, ఓకేనా?
ఏమో కానీ గాడ్ గ్రేస్ నా చుట్టూ ఉన్న పీపుల్ అంతా నా కంపెనీని పల్లవిని ఇష్టపడతారు.
చెప్పండి Suchi గారు. ఇష్టపడతారు.
నేను దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే బాబోయ్ దాని ఇంటికి వెళ్ళాలా అనుకోవడం కానీ, బాబోయ్ అది మన ఇంటికి వస్తుందా అని కానీ ఫీల్ అయ్యే వాళ్ళు నా సరౌండింగ్స్ లో ఎవరు లేరు. సో I'm the happiest అనమాట, ఎంతమంది బెస్ట్ పీపుల్ నా లైఫ్ లో ఉన్నందుకు.
బాధ పెడుతున్నారు ఫ్రెండ్స్,
అరే సుక్క కూడా రాలేదురా, ఎందుకురా మరి నువ్వు?
చెమట తుడుచుకుంటున్నారు ఫ్రెండ్స్.
సరే మేము ఇంకా మంచి ఏమైనా అంటే అనుకుంటున్నాం, బట్ మేమేమంటే అనుకుంటాము, రాస్తాము, అది చేయము.
ఎగ్జిక్యూట్ చేయడం రావట్లేదు ఫ్రెండ్స్.
నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా జేఎన్టీయూకి
పానీపూరి ఛాలెంజ్ అనుకున్నాం ఫ్రెండ్స్, అంటే
అది పానీపూరిన్నర అయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ అయిపోయింది కదా సార్. నైన్
ఇదే తొమ్మిది అయింది ఫ్రెండ్స్, ఇంకా అప్పుడేం తింటాంలే.
నైన్ కి మా హస్బెండ్ కాల్ చేశారు, ఏంటి మీరు జేఎన్టీయూలో నిద్రపోతారా ఇవాళ ఇంటికి రారా అని.
అది ఫ్రెండ్స్ కలిస్తే మీకు తెలిసిందే కదా.
ఏమంటారు, సెవెన్ థర్టీకే నైన్ థర్టీ అయిపోయింది, ఇంకా ఎంతసేపు షాపింగ్ చేద్దామంటుంది.
అంటే నేను పాపతో వెళ్ళాను కదా ఫ్రెండ్స్, పాపం కదా ఫ్రెండ్స్, అందుకే
అది పాపం నిజంగా వేద ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు, చిన్న చిన్న పిల్లలతో కామనే కదా అదనమాట. సో ఇదండి ఆ Suchi గారి వీడియోలో Suchi గారి యొక్క కలెక్షన్ అండ్ తర్వాత వచ్చేసి మన పల్లవి గారి యొక్క కలెక్షన్. బలైపోయిన పార్వతి టైటిల్ ఇదే పెట్టుకోవాలి.
ఈ వీడియోని నేను మేము చాలా ఫన్ గా చేద్దాం అనుకుంటే అది ఇంకేదో అయ్యి ఛాలెంజ్ విఫలమైందని మాకు కూడా తెలుసు. హోప్ మీరు అట్లీస్ట్ కలెక్షన్ చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము
మేము మాటలకి ఎంటర్టైన్ అయ్యారని అనుకుంటున్నాము.
అనుకుంటున్నాము సో
ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మిస్ అవ్వకుండా ఉండాలంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Being Suchi అన్నమాట. సో తర్వాత వచ్చి నేటి మహిళ, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి డైలీ వీడియోస్ వాచ్ చేస్తూ ఉండే.
ఆవిడకి వద్దంట ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ ఎక్కువైపోయారంట.
అదేలే అస్సలు కాలేదు, మనం వన్ ఎం కొట్టాలి కదా. సో
మా మాటలు ఏమైనా యాటిట్యూడ్గా పొగరుగా అనిపించవచ్చు, అవి మా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. సో మేము అట్లా కాదు, ఫన్గా మాట్లాడాము.
ఏ మిమ్మల్ని అసలు ఇది చేయరా, టెన్షన్ పడకండి, ప్రశాంతంగా మనం మాట్లాడుకున్నాం.
సో అది వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. We are signing out.
Bye.